సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా పట్టణంలో ఉమ్మడి మెదక్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా శాకాహార rally Rajiv new park bus stand నుండి మొదలై విజయవంతంగా ముగించుకుని హైదరాబాద్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ప్రముఖ మేధావుల, గురువులు మరియు పిరమిడ్ ధ్యానులతో సమావేశమై శాకాహార యొక్క విశిష్టతను మేధావులు, వ్యక్తులు, గురువులు మరియు పిరమిడ్ మాస్టర్లు తెలియజేశారు. తదనంతరం గురువులను, మేధావులను, వక్తలను శాలువలతో ఘనంగా ఉమ్మడి మెదక్ పిరమిడ్ మాస్టర్లు సన్మానించారు. అందులో భాగంగా పత్రిజీ గారి ఆశయాలను దృష్టిలో ఉంచుకొని బీవైసీ పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ గారు మహాత్ముల యొక్క బాటను అనుసరిస్తూ, గురువుల యొక్క బాటను అనుసరిస్తూ ఈ యొక్క భారతదేశంలో మానవ దేహం దేవాలయం లాంటిదని, అట్టి దేవాలయం ఆత్మ పరమాత్మతో కూడిందని, అట్టి జ్ఞానాన్ని మానవుడు తెలుసుకున్నాడే నిజమైన జీవన విధాన మార్గాన్ని అనుసరిస్తాడని, తద్మార్గం ధ్యాన మార్గం ద్వారానే సాధ్యమని తెలియజేస్తూ మనిషి పుట్టుకతోనే జీవనం విధానం శాకాహార జీవన విధానం అని గొప్ప గొప్ప మేధావులు, గురువులు మరియు పిరమిడ్ మాస్టర్లు తెలియపరిచిన మాటలను పునరావృతం చేస్తూ శాకాహార సభలో ఉన్నటువంటి ధ్యానులకు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీఠాధిపతులు వట్టిపల్లి గురువు శివమణి, శ్రీ విద్యా ఉపాసకుడు సంజీవ్ మహారాజ్, బ్రహ్మకుమారిస్ అక్కయ్య సుమంగళ సుకన్య, ఇతర పీఠాధిపతులతో పాటు బ్రహ్మరత్న మార్గం Shivaprasad master, Pyramid Party of India అధ్యక్షులు ఆనంద్ ప్రసాద్ కుమార్, మహేశ్వర పిరమిడ్ ట్రస్ట్ సభ్యులు దామోదర్ రెడ్డి, సభ నిర్వాహక అధ్యక్షులు Sangameshwar Srinivas, Medak Pyramid Party contestant M P Sai Goud, Bodhan Sailu master, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పులి సంగప్పగౌడ్, పరమశివ పిరమిడ్ ధ్యాన కేంద్ర ఇన్ఛార్జ్ కరాటే మాస్టర్ అశోక్, సంగారెడ్డి జిల్లా ఆర్గనైజ్ దత్తు మాస్టర్, నారాయణఖేడ్ ధ్యాన కేంద్ర ఇన్ఛార్జ్ విఠలాచారి, పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ సుజాత గంగారెడ్డి, సేవాదల్ అధ్యక్షులు Bhupathiraju, cine fighter Mounaswamy, Siddipet Narsimhulu Goud, Saidulu master, pyramid మాస్టర్లు రాఘవరెడ్డి, కృష్ణ మాస్టర్ మరియు అధిక సంఖ్యలో పిరమిడ్ ధ్యానులు పాల్గొన్నారు.